Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. Sri Rama Navami పండుగ అయితే మంచిగా జరుపుకున్నాను. మంచిగా జరుపుకున్న పక్క రోజు వచ్చేసి డ్రైవింగ్కి అయితే థియరీ టెస్ట్ అయితే ఉంది. మనకి డ్రైవింగ్ నేర్చుకోవాలంటే ముందు థియరీ టెస్ట్ పాస్ అయిన తర్వాత ప్రాక్టికల్కి అయితే వెళ్ళాలి అంట. సో అందుకోసం అని చెప్పి థియరీ టెస్ట్ అయితే వెళ్తూ ఉన్నాను. సో అసలుకి నేను డ్రైవింగ్ టెస్ట్ నేర్చుకోవాల్సిన ఒక రోజు వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైపోతుందంటే మా ఆయన ఒక్కడే పిల్ బుడదాన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్, డ్యాన్స్ క్లాస్కి, స్విమ్మింగ్ క్లాస్కి, అలా మ్యూజిక్ క్లాస్కి అలా తిప్పడానికి సరిపోవట్లేదు టైం అనేది ఒక్కటే డ్రైవింగ్ అవ్వటం వల్ల. సో అందుకోసం అని చెప్పి ప్రస్తుతానికి డ్యాన్స్ క్లాస్కి ఒక్కటే పంపిస్తున్నాడు. ఇక ఏది పెట్టుకున్నా కానీ మ్యూజిక్ క్లాస్ ఎలాగో ఆన్లైన్లో చెప్పేస్తున్నాడు. ఇక ఏది జాయిన్ చేయించాలన్నా కానీ షెడ్యూల్ సరిపోదని నా మీదైతే ఫోర్స్ చేశాడు. నువ్వు నేర్చుకుంటేనే ఇంకే క్లా ఇంకా ఏ క్లాస్కైనా కానీ. సో ఈమె ఒక్కటే కాదు కదా, నెక్స్ట్ ఆయన కూడా వస్తున్నాడు కదా, ఆయనకి కూడా క్లాసులు జాయిన్ చేయించాలి కదా. సో అందుకోసం అని చెప్పేసి బ్లాక్మెయిల్ అయితే చేయడం స్టార్ట్ చేశాడు. నువ్వు నేర్చుకుంటేనే ఇక మీ పి వీళ్ళిద్దరిని ఏ క్లాస్కైనా లేకపోతే వెయ్యను అని చెప్పేశాడు. ఇక అంత మాట అన్న తర్వాత తప్పేది ఏం లేక నేర్చుకోవడానికైతే డిసైడ్ అయిపోయాను. మామూలుగా ఓన్లీ ప్రాక్టికలే అనుకో, సరే నెల రోజులు కాకపోయినా రెండు నెలలకైనా మూడు నెలలకైనా వస్తూ ఉంటుందిలే తోలుతూ ఉంటే అనుకున్నాను. ఈ థియరీ ఎగ్జామ్ రాయడం అనేది అస్సలకి మైండ్లోకి ఎక్కట్లేదు. ఈ చదవాలా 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 అని అదే అనిపిస్తుంది మైండ్లో. అది కూడా ఏదో యాభైకి ముప్పై ఐదు మార్కులు వస్తాయా దా అట్లా పాస్ అయిపోయే పని అయితే అబ్బా చదివేయచ్చులే, ముప్పై ఐదు మార్కులు ఈజీగా వస్తాయిలే అనుకోవచ్చు. యాభైకి నలభై మూడు మార్కులు రావాలి అంటే అంత ఎగ్జాక్ట్గా అసలుకి ఎట్లా వస్తాయా అని ఫస్ట్ దాన్ని బట్టే చదవడం అయితే నాకు మనసు అయితే అవ్వలేదు. కానీ ఫైనల్గా ఏదో ఒక వన్ మంత్ నుంచి అయితే మంచిగా కష్టపడి అయితే నేను స్టార్ట్ చేయడం మాత్రం అక్టోబర్లో స్టార్ట్ చేసేదాన్ని. ఒక టెస్ట్ ఒక రోజు రాస్తే ఇంకొక టెస్ట్ రాయడానికి at least one week fifteen days time అయినా పడుతుంది నాకున్న బిజీ షెడ్యూల్కి. సో అలా మొత్తానికి ప్రాక్టీస్ అయితే స్టార్ట్ చేశాను స్టార్ట్ చేశాను ప్రస్తుతానికైతే రాస్తున్న ఎగ్జామ్ అన్నిట్లో అయితే మంచిగానే పాస్ అవుతున్నాను అని అనిపించింది. సో ఇక ఈరోజు అయితే ఎగ్జామ్కి అయితే వెళ్తున్నాము. దానికి ముందుగానే ప్రొవిజనల్ లైసెన్స్ అయితే అప్లై చేసుకోవాలి. ప్రొవిజనల్ లైసెన్స్ వచ్చింది. సో ఇక ఎగ్జామ్కి అయితే వెళ్తూ ఉన్నాము. మా ఆయన అదే చెప్తూ ఉన్నాడు, నువ్వేం భయపడబాక అసలుకి, ఖచ్చితంగా మోస్ట్లీ ఫస్ట్ టైం అయితే పాస్ అవ్వవు, సెకండ్ టైంకి ఖచ్చితంగా అవుతారు, నువ్వేం అని కొంచెం పుష్ అంటే ఇది ధైర్యం చెప్తున్నాడు, ఫెయిల్ అయినా కానీ డిసప్పాయింట్ అవ్వకూడదు అని చెప్పి. నేనైతే నిజంగా చెప్తున్నాను కదా, అస్సలు ఎక్స్పెక్టేషన్ లేదు. నాకు తెలిసిన నాకు తెలిసిన ఇద్దరు రాస్తే కూడా ఫస్ట్ అటెంప్ట్ అవ్వలేదు. సో సెకండ్ అటెంప్ట్ కన్నా నేనైతే నేను త్రీ పెట్టుకున్నాను, ఎందుకంటే నేను చదివిన చదవడానికి నాకు ఖచ్చితంగా త్రీ అటెంప్ట్స్ అయితే పడుతుంది అని చెప్పాను. సో ఫైనల్గా అక్కడికైతే వచ్చేసాము. లోపలికైతే ఎవ్వరు ఎలవలేదు. మా బుడ్డోడు వచ్చాడు నన్ను ఆల్ the best చెప్పడానికి. సో ఇక లోపలి వరకు ఎవ్వరు ఎలవలేదు కాబట్టి సో నన్నైతే లోపలికైతే పంపించేశారు. లోపలికి వెళ్ళిన తర్వాత అసలుకి అంటే చిన్నప్పుడు ఎప్పుడో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు చెక్ చేస్తారు కదా, ఏమి ఏమైనా స్లిప్పులు పెట్టుకున్నారా ఏంటి అంటే అంత దారుణంగా అయితే చెక్ చేశారు. సో ఫైనల్గా నా టెస్ట్ అయితే రాసేసాను.
ఇంకోసారి రాసుకోవచ్చులే కానీ మే ఇంకోసారి
నేనైతే పాస్ అయ్యాను. మా ఆయనకి ఫెయిల్ అయ్యాను అని చెప్పాను.
నీ శ్రమ కష్టం అంతా వేస్ట్ అయిపోయింది.
మా ఆయన రియాక్షన్ చూద్దామా?
ఏం కాదులేపా,
ఎంత మళ్ళీ డ్రైవింగ్ ఎగ్జామ్కే?
తెలీదు. అడుగు మీ తమ్ముడు అడుగుతా.
ఏంద్రా ఫెయిల్ అయినాన్రా, ఫెయిల్ అయినాన్రా, ఒక్క మార్కులో పోయినానా? ఏందంట
ఒక్క మార్కు విలువ ఎప్పుడన్నా తెలిసిందా అంటున్నాడు.
ఇప్పుడు వరకు తెలియదు దీకా.
ఓ తల్లి, It's okay Madhuri, ఏం కాదులే, ఇంకోసారి రాసుకుందాంలే ఏమే, దానికి ఎందుకు అంత ఆలోచిస్తావా?
శ్రీరామ్ సారీ శ్రీరామ్. అంతే అంటావా? అంతే అంటావా? ఒకసారి చూడు ఎన్ని మార్కులు పోయినాను, ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి చూడు ఎన్ని మార్కులు పోయినానా.
ఆగు. ఒరే ఏం పాస్ అయిందిరా?
చింగి చిక్క చింగి చిక్క చింగి చిక్క
థియరీ థియరీ టెస్ట్. ఒరే నీ అమ్మ, ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయింది ఇది. అందరూ రెండు మూడు అటెంప్ట్, నలభై నలభై మూడు వచ్చింది యాభైకే. ఓహో, ఎగ్జాక్ట్ పాస్ మార్క్. నీ సుడు తగలబడ. నలభై మూడు పాస్ అయితే ఎగ్జాక్ట్ పాస్ మార్క్ వచ్చింది. ఒక్క మార్కు తక్కువ కాదు, ఒక మార్క్ ఎక్కువ కాదు. నీ ఎవ డ్రైవింగ్కి థియరీ టెస్ట్ ఉంటుందా? థియరీ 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 ప్రాక్టీస్ కాదు, థియరీ రూల్స్. ఏడా థియరీ టెస్ట్ వంద మంది రాస్తే నలభై మంది పాస్ అవుతారు ఫస్ట్ అటెంప్ట్లో.
జింగి చెక్క జింగి చెక్క.
ఈ అమ్మ ఇది ఫస్ట్ అటెంప్ట్లో పాస్ అయిందిరా, ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
మా ఆయన అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా,
చేయలే, నిజంగా చేయలే, ఎక్స్పెక్ట్ చేయలే.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
మా ఆయనే కాదు, నిజంగా నేను కూడా అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఖచ్చితంగా పాస్ అవుతాను. ఎందుకంటే నేను ఎగ్జామ్కి వెళ్ళే ముందు మా ఫ్రెండ్ తను అందుకు తనే తను అంతకుముందే రాసునింది, తను పాస్ అయిపోయింది. తను చెప్పింది మనం ఎగ్జాక్ట్గా ఇక్కడ ఏం చదివేదో అదే రాదు, కొంచెం చేంజెస్ ఉంటాయి, మనం కొంచెం కన్ఫ్యూజ్ అవుతాము అన్నట్లయితే చెప్పింది. సో నేను అదే మైండ్లో పెట్టుకొని నాకు త్రీ టైమ్స్ అయితే పడుతుందిలే అని అనుకున్నాను. బై లక్ ఎగ్జాక్ట్గా ఫిఫ్టీకి ఫార్టీ త్రీ మార్క్స్ వస్తే పాస్. నేను కరెక్ట్గా ఒక్క మార్క్ అట్టు వచ్చిన ఫెయిల్ అయ్యేదాన్ని, మళ్ళీ చదవాలి, ఆ స్ట్రెస్ అంతా పడాలి. సో ఆ ప్రాబ్లం లేకుండా మంచిగా మా రామయ్య నన్ను అయితే పాస్ చేయించేశాడు. సో అది ఎగ్జామ్. కాకపోతే చాలామంది నాలాగే అనుకుంటుంటారు కదా, థీరీ చదవడానికి అబ్బా ఏం చదువుతాం ఏం రాద్దాము అని అనుకుంటారు కదా. అలాంటి అలా అలా అనుకుంటే వాళ్ళకి ఒక చిన్న సజెషన్. సో నిజంగా పెద్ద కష్టమైతే ఉండదు. మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి. ఈజీ. హజార్డ్ అయితే నిజంగా హజార్డ్ టెస్ట్ చాలా కష్టమేమో అనుకున్నాను. నేను చాలా తక్కువ సార్లు ప్రాక్టీస్ చేసింది ఏదన్నా ఉంది అంటే హజార్డ్ ఒక్కటే. ఈ మల్టిపుల్ ఆప్షన్స్ అన్నా ఎక్కువ ఒక three weeks one one month ఖచ్చితంగా గట్టిగా టైం అయితే పెట్టాను. సో ఆహ్, అవి ఇంకా కన్‌ఫ్యూజ్ అవుతా ఉండేదాన్ని. రోడ్ సైన్స్ అవన్నీ కన్‌ఫ్యూజ్ అవుతా ఉండేదాన్ని. కానీ హజార్డ్ మాత్రం ఈజీగా అయిపోతుంది. మనం గట్టిగా ఎంత లేదు అనుకున్నా కానీ వన్ మంత్ ఎవ్రీడే ఒక వన్ అవర్ దాని మీద స్పెండ్ చేస్తే మాత్రము హ్మ్, ఖచ్చితంగా పాస్ అయితే అవుతాము. కాకపోతే వన్ అటెంప్ట్‌కి కావచ్చు, టూ అటెంప్ట్స్‌కి అయితే అయిపోతాము. మనం మరీ భయపడి రాయకుండా అంత ఇదిగా అయితే ఉండదు. కొంచెం రాసేసుకోవచ్చు. ఎందుకంటే రాయాలి అనుకోవడం మైండ్‌లో అదొక స్ట్రెస్సు. ఎప్పుడు రాస్తాము? ఎప్పుడు రాస్తాము? ఎప్పుడు రాస్తాము? అలా కాకుండా దిగి ఫస్ట్ నేను కూడా అలానే ఇది రాస్తామా? ఇది అవుతదా? ఇది అవుతదా? ఇద్దరు పిల్లలు అసలు అట్లా ఆలోచించుకు ఆలోచించుకుంటూ ఫైనల్‌గా మా ఆయన టార్చర్ భరించలేక స్టార్ట్ చేసేసాను. సో, స్టార్ట్ చేసి చదివే కొద్దీ నాకు అబ్బా! అవుతదిలే, అవుతదిలే అంటే నేను కంటిన్యూయస్‌గా చేసుంటే నిజంగా ఈపాటికి ఎప్పుడో రాసేసేదాన్ని. సో, స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా అక్టోబర్‌లో ఏమో స్టార్ట్ చేశాను. అన్నీ ఇక లేదు నస ఎక్కువ పెట్టేస్తున్నాడు ఖచ్చితంగా రాయాలి అని అక్టోబర్‌లో స్టార్ట్ చేశాను. అక్టోబర్‌లో ఒక టూ, త్రీ రాసుంటాను. ఫస్ట్ రాయగానే అంటే అక్కడ హింట్ నాకు నేను తీసుకున్న యాప్‌లో వచ్చేసి హింట్ ఉంది క్వెషన్ కింద. దాన్ని చూసి పెడుతుంటే ఏమంటే ట్వంటీ ఫైవ్ అలా వచ్చాయి. అబ్బా! భలే వచ్చేస్తున్నాయి అని అనుకున్నాను. తర్వాత హింట్ లేకుండా పెట్టడం, రాయడం స్టార్ట్ చేశాను. అప్పుడు వచ్చేసి టెన్, ట్వంటీ అలా వచ్చాయి. సో, అలా మెల్లమెల్లగా డైలీ కాకపోతే అప్పుడు నేను కంటిన్యూ చేయలేదు. ఒక టూ టెస్టులు రాశాను. తర్వాత మా గృహప్రవేశం అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇల్లులు సెట్ అలా ఇలా అనుకుంటూ జనవరి దాకా టైం అనేది అట్లే వేసేసాను. ఇక ఫిబ్రవరిలో లేదు ఖచ్చితంగా మార్చికి ఎట్లయినా ఇది అయిపించుకోవాలి, దీనివల్ల రిమైనింగ్ పనులన్నీ పెండింగ్లో ఉంటున్నాయి అని చెప్పేసి ఖచ్చితంగా మార్చిలో అయిపించుకోవాలి అని చెప్పి డిసైడ్ అయ్యి మార్చిలో బుక్ చేసుకుంటే నాకు మార్చిలో దొరకలేదు. సో ఏప్రిల్ ఎయిటీన్త్కి దొరికింది. సో అలా మార్చ్ మొత్తం మంచిగా ఆ మార్చ్ మంత్ మొత్తం ఎవ్రీడే ఒక టెస్ట్ తీసుకునేదాన్ని. ఏం టెస్ట్లో మార్కులు ఏమంటే వచ్చిన దాన్ని బట్టి మళ్ళీ చూసుకునేదాన్ని, ఎక్కడ తప్పు పెట్టాను ఎక్కడ అనేది. మళ్ళీ అలా టెస్ట్లు అయితే రాస్తూనే రాస్తూనే కంటిన్యూస్గా త్రీ వీక్స్ అయితే రాశాను. సో నేను త్రీ మార్చ్లో అంతా ఇంకా ఎగ్జామ్ ఏప్రిల్ ఎయిటీన్త్ కదా అని చెప్పేసి ఈ మధ్యలో వచ్చిన ఈస్టర్ హాలిడేస్లో మంచిగా ట్రిప్పులకి వెళ్ళి అలా వెళ్ళి వచ్చి తర్వాత ఎగ్జామ్ రాస్తుంటే మళ్ళీ అన్నీ కన్ఫ్యూజ్ అయిపోయి ఫే మళ్ళీ కూడా థర్టీ ఫైవ్ ఎగ్జామ్ రాసి థర్టీ ఫైవ్ రావడం అలా జరిగింది. అబ్బో ఇదేదో ఎలా అని చెప్పేసి మళ్ళీ ఆ వన్ వీక్ టైం ఉంటే వన్ వీక్లో మంచిగా కూర్చొని అన్నీ చేసుకుంటే సో బార్డర్ మార్కులతో అయితే పాస్ అయిపోయాను. సో మనకి చదవాలి అంటే చదవాలి అని కాదు, రాయాలి ఇంకా ఇట్లా తప్పదు అనుకున్నప్పుడు మాత్రం మనం ఎఫర్ట్ పడితే ఖచ్చితంగా అయిపోతుంది. మనం భయపడేంతలాగా అయితే ఉండదు. సో ఏదో పేరాలు కాకుండా మల్టిపుల్ చాయిసే కాబట్టి ఈజీగా అయితే గుర్తుంటుంది. అది నేను చెప్పాలనుకున్నది. అయితే భయపడకుండా రాసేస్తే మనకి వాళ్ళ టార్చర్ ఉండదు. ఫైనల్గా డ్రైవింగ్ టే థియరీ టెస్ట్ అయితే అంత కష్టమేం కాదు. మనం గట్టిగా ఎఫర్ట్ పడితే త్రీ వీక్స్ ఫోర్ వీక్స్కి అయితే అవుతుంది ప్రిపరేషన్ మొత్తం అనేది. అది నేను ఈ వీడియోలో చెప్పాలి అనుకున్నదైతే. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching. Bye bye.